Welcome to Rathnas Recipes. నేను ఈరోజు ఆనియన్ పకోడా చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకునే స్నాక్స్. ఏం పిల్లలు ఏదన్నా తినాలి అని అడిగినప్పుడు చిటికలో చేసేయచ్చు ఈ పకోడాని. ఉల్లిపాయ శనగపిండి ఉంటే చాలు, చాలా ఈజీగా చే అయిపోతుంది పని. ఇప్పుడు సన్నగా పొడవు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అవి ఒక గిన్నెలోకి తీసుకొని కొన్ని పచ్చిమిర్చి సన్నగా కట్ చేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, కొంచెం కలర్కి పసుపు, కారంకి సరిపోయేటట్టు కారపొడి, చిల్లీ పౌడర్ వేసుకొని కొంచెం ధనియాల పొడి, వాము, అల్లం వెల్లుల్లి పేస్టు, శనగపిండి వేసి బాగా కలుపుకోవాలి. అదంతా అట్లా బాగా కలుపుకొని మనం నీళ్ళేం వాడం దీంట్లో ఒక చుక్క కూడా, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయల్లోనే నీరు వస్తుంది అన్నమాట మనకి కలిపే కొద్దీ. నీళ్ళు వేసామంటే అది మళ్ళీ లూజ్ పకోడా లాగా అయింది. అట్లా కాకుండా మనకి తినేటప్పుడు బాగుండాలంటే ఇట్లా మనం కొంచెం కొంచెం శనగపిండి కలుపుకొని ఆ నీరు శాతం తగ్గేటట్టు కలుపుకోవాలి. అంత అట్లా కలుపుకొని ఎక్కడ పొడి అనేది లేకుండా ఉల్లిపాయలకి అంత పట్టేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. ఈ ఉప్పు, మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు, కారం అంతా కలవాలన్నమాట ఉల్లిపాయల్లోకి. ఆ నీరు అనేది తగ్గే వరకు కొంచెం పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ పిండి అంతా ఉల్లిపాయలకు పట్టాలన్నమాట. అంత అట్లా కలుపుకోవాలి. అలా కలిసిన తర్వాత ఈలోపు మనం స్టవ్ వెలిగించుకొని బాణలి వేడి చేసుకొని అందులో ఆయిల్ వేసి పెట్టుకోవాలి. ఈలోపు ఆయిల్ వేడయ్యింది. ఆయిల్ వేడయ్యాక చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని అట్లా పకోడా వేసుకోవాలి. వేసుకొని అట్లా కలుపుకొని ఒకసారి బాగా ఉడికిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడంతా ప్రాసెస్ ఫాస్ట్ ఫాస్ట్గా, ఎందుకంటే పీజీలో చేసిన వంట కాబట్టి నేను కొంచెం ఫాస్ట్గా మాస్టర్ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాడు చూపించాను. ఉల్లిపాయ పకోడా రెడీ. చూసారు కదా కలర్ఫుల్గా ఎట్లుందో, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇదే విధంగా మీరు కూడా చిటికలో ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలా ఆనియన్ పకోడా చేసుకొని చూడండి. టేస్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.